మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. అనేక దేవుళ్ళు దేవతలను పూజిస్తారు. శివుడు, రాముడు, హనుమంతుడు, దుర్గా, లక్ష్మీదేవి వంటి అనేక దేవుళ్ల ఆలయాలున్నాయి. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయాలకు వెళ్లి తమ ఇష్టదైవాన్ని దర్శించుకుంటారు. అయితే సనాతన ధర్మంలో న్యాయాధిపతి మానవుల కర్మానుసారం మరణానంతరం శిక్షలను విధించే యముడికి ఒక గుడుంది. భారతదేశంలో మూడు నాలుగు మాత్రమే యమధర్మరాజు ఆలయాలున్నాయి. అందులో ఒకటి మన తెలంగాణలో ఉంది. అదెక్కడా, దాని విశిష్టత ఏంటో తెలుసుకుందాం. జగిత్యాల జిల్లాలోని ధర్మపురి పట్టణం ఎన్నో ఏళ్లుగా ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంతో పాటు వెంకటేశ్వర స్వామి, వేణుగోపాలస్వామి, ఆంజనేయ స్వామి, రామాలయం, రామలింగేశ్వర స్వామి, సంతోషిమాత ఆలయాలున్నాయి. ఈ పుణ్యక్షేత్రానికి వెయ్యేళ్ల చరిత్ర ఉంది. ప్రాచీన కాలంలో ధర్మపురం, ధర్మవరం, ధర్మవుర అని పిలిచేవారట. ప్రాచీన సంప్రదాయాలు, సంస్కృతి, కళలు, చరిత్ర కలిగిన ధర్మపురి వైదిక విద్యలకు, జ్యోతిష శాస్త్రానికి కేంద్రంగా ఉంది. ధర్మపురిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ధర్మపురి అనగానే చాలా మంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గుర్తుకొస్తుంది. కానీ ఆ ఆలయంలోనే ఈ స్వామి కూడా కొలువైయున్నాడు. తమ జాతకంలోని దోషాలు తొలగించుకోవడానికి, జాతకం బాగలేని వారు ఏం చేసినా కలిసి రావట్లేదని, లేదా జాతకం ప్రకారం ప్రమాదాలు జరిగే సమయమని, మానసిక ప్రశాంతత కరువయిందని, ఇలా రకరకాల సమస్యలతో బాధపడేవారు ఈ ఆలయంలోని యముణ్ణి దర్శిస్తే ఆ సమస్యల నుంచి ఊరట లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడ మండపంలో గల గండదీపంలో నూనె పోసి యముని విగ్రహానికి దండం పెట్టుకుంటే గండాలన్నీ తొలగిపోతాయని కూడా భక్తుల నమ్మకం. యమలోకంలో నిత్యం పాపుల్ని శిక్షిస్తూ క్షణం తీరికలేని యమధర్మరాజు ధర్మపురి వద్ద గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని ఆలయం నివాసం ఏర్పరచుకున్నట్లు పురాణ గాథలు చెప్తున్నాయి. ఆలయ ద్వారం కుడివైపున యమధర్మరాజు విగ్రహం ఉంటుంది. యమధర్మరాజుని దర్శించుకుని నృసింహుణ్ణి దర్శించుకోవటం ఆనవాయితీ. పూర్వం ధర్మవర్మ అనే రాజు ధర్మప్రవర్తుడై ప్రజలందరినీ ధర్మ మార్గంలో నడిపించి నాలుగు పాదముల ధర్మంతో ఈ క్షేత్రాన్ని పరిపాలించినందుకు ధర్మపురి పేరొచ్చిందని పురాణాల్లో చెప్పారు.
ధర్మరాజ మహాకాయ దక్షిణాధిపతయే నమః. రక్తనేత్ర మహాబాహో మమ పీడాం నివారయ. ఈరోజు భరణి నక్షత్రము. ధర్మపురి క్షేత్రంలో నరసింహస్వామి వారికి ద్వారపాలకునిగా యమధర్మరాజు ఉండడం అనేటువంటిది క్షేత్ర విశిష్టం. ఇక్కడ యమధర్మరాజు స్వామి వారికి.
అంతటి మహత్యం కలిగిన యమధర్మరాజుకు భరణి నక్షత్రంలో తైలాభిషేకం, పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం చేస్తూ ఉంటారు. ఆయుధ సూక్తం ద్వారా మహామృత్యుంజయ మంత్రంతో అభిషేకం జరిపిస్తే మృత్యుదోషాలన్నీ తొలగిపోతాయని ఆలయ పూజారులు చెప్తున్నారు. ఈ ధర్మపురిలో కొలువైన యమధర్మరాజు భరణి నక్షత్రంలో భరణి పూజలు జరుపుకుంటే వారికి ఆయుష్ పెరుగుతుందనే విశ్వాసం కూడా ఉంది.